నేను చెప్పాను ఎందుకు ఇది దేనికి ఉపయోగపడుతుందని, పక్కనైతే పడేశాను. కానీ ఇప్పుడైతే ఇలా ఉపయోగపడుతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు కొన్ని టిప్స్ అయితే చెప్తాను నేను.
హలో అండి, welcome to MI stitching. ఇప్పుడైతే మనము కొత్త మిషన్ బయట పెట్టేసుకుందాము, అలాగే పాత మిషన్ అయితే లోపల పెట్టేసుకుందామండి. నేను నైట్ లోపలైతే స్టిచ్ చేశాను. మిషన్ చాలా బాగా వచ్చేసింది కుట్టు అనేది. దానికోసం అనేసి ఇంకా కదిలించకుండా బయట పెట్టేసుకుందాము. పాత మిషన్ లోపల పెట్టేసుకుంటే నైట్ టైం లోపల స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు అనేసి నేనైతే పాత మిషన్ లోపలికి పెట్టేశాను. కొత్త మిషన్ బయటకైతే అయితే తీసుకొస్తున్నానండి. నేను మా అత్తమ్మ అయితే పెట్టేద్దాం అనుకున్నాము. అంతలోపు ఈ పాప వచ్చేసింది. తనకేదో కొన్ని మిషన్ గురించి డౌట్స్ ఉన్నాయంట, జిగ్జాగ్ మిషన్ గురించి. తనైతే హెల్ప్ చేయమనింది. సర్లేరా ముందు ఈ మిషన్ బయటకు పట్టేద్దాము, తర్వాత చెప్తానని చెప్పాను. తనైతే నాకు హెల్ప్ చేస్తుంది కొత్త మిషన్ బయట పెట్టడానికి. ఇది వెయిట్ అనేది చాలా ఉంది, అందుకే హెడ్ ఒకసారి కింద బాటమ్ ఒకసారి అయితే తీసుకొచ్చాము. ఇవైతే సిరప్ బాటిల్ అండి, వీటిని క్లీన్ చేసుకొని వచ్చేసాను నేను. అలాగే ఒక సెంటర్లోకి అయితే కట్ చేశాను బాటిల్ని. ఇదైతే డబల్ టేప్ అండి. ఇది ఆ బాటిల్ లోపల సెంటర్లో అయితే పెట్టేస్తాను నేను. ఫస్ట్ తడి లేకుండా క్లీన్గా అయితే చేసేసుకోండి, తడి ఉంటే అతుక్కోదు. తడి లేకుండా నీట్గా కట్ చేసుకొని పెట్టేద్దాం లోపల. ఈ ప్లాస్టర్ని మా శ్రీవారు కువైట్ నుంచి వచ్చేటప్పుడు తీసుకొని వచ్చాడండి. నేను చెప్పాను ఎందుకు ఇది దేనికి ఉపయోగపడుతుందని, పక్కనైతే పడేశాను. కానీ ఇప్పుడైతే ఇలా ఉపయోగపడుతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు కొన్ని టిప్స్ అయితే చెప్తాను నేను. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఈ టిప్స్ అనేటివి అర్థమవుతాయి. ఈ మిషన్కే కాకుండా నేను ఓవర్లాక్ మిషన్ వాటికి కూడా పెట్టానండి. ఇంతకుముందు 2 వీడియోలు అయితే చేశాను దాని గురించి. ఇది మనము ఎందుకు పెడుతున్నాను అంటే కింద ఫ్లోర్ అనేది కొంచెం ఎక్కడైనా ఏటవాలుగా ఉండిందంటే కొంచెం నీట్గా సెట్ అవుతుంది అన్నమాట, హెచ్చు తగ్గులు లేకుండా. అలాగే ఇంకొక పెద్ద ప్రాబ్లం అండి మన ఆడవాళ్ళకి, మనము బండలు తుడిచేటప్పుడు కింద మాప్ స్టిక్ ఉంటుంది కదా, అంటే ఫ్లోర్ క్లీన్ చేసేది, బండలు తుడిచేది క్లాత్ స్టిక్ వచ్చినది, వాటికి తాళ్ళు వస్తాయి కదా, ఆ తాళ్ళు అనేది ఈ మిషన్ దగ్గర విరక్కపోయి చాలా పెద్ద ప్రాబ్లం అవుతుందండి. ఇలా పెట్టాము అంటే తాళ్ళు అనేటివి ఇరుక్కోకుండా, మనము బండలు తుడిచేటప్పుడు ఆ మాప్ స్టిక్ ఉండే తాళ్ళు అనేటివి ఇరుక్కోకుండా కొంచెం నీట్గా ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అలాగే మనం అటు ఇటు నడిచేటప్పుడు ఈ ఇనుపది కాళ్ళకి తగలకోకుండా కొంచెం సేఫ్టీగా ఉంటుందనే ఉద్దేశంతో నేను ఇలా సిరప్ బాటిల్ని అయితే కట్ చేసి సెట్ అయితే చేస్తున్నానండి. ఇప్పుడైతే మనము మిషన్ అయితే పెట్టేద్దాము పైన. కొంచెం హెవీ వెయిట్ ఉందండి.
కొంచెం జాగ్రత్తగా పెట్టేసుకోవాలి. నైట్ టైం స్టిచ్ చేశాను కదా, అప్పుడే కొంచెం బ్లాక్గా అయిపోయింది చెక్క అనేది. వీటికి నేను కొంచెం క్లాత్ అవన్నీ స్టిచ్ చేయాలండి. స్టిచ్ చేశాక నెక్స్ట్ ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి.
ఇంకా ఈ రోజు నుంచి ఇక్కడే ఉంటుందండి, బయటే. రోజైతే నైట్ టైం లోపల వేసుకొని మార్నింగ్ టైం బయట పెట్టేస్తున్నాను. అంటే అత్తమ్మ మామయ్య ఇక్కడే పడుకుంటారు అనమాట. దీన్ని మేము పంచ అంటాము, పంచలో పడుకుంటారు వాళ్ళు. నైట్ టైం నేను ఇక్కడ కుట్టుకోవాలంటే ఇబ్బంది కదా లైట్ వేసుకొని, దానికోసం అనేసి నైట్ టైం లోపల మార్నింగ్ టైం బయట పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది చేశాను. ఇప్పుడు అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు అనుకుంటున్నాను. అంటే నేను కొత్త మిషన్ తెచ్చుకునేది బయట పెట్టేశాను, పాత మిషన్ అనేది లోపలికి పెట్టేశాను కాబట్టి మార్చే దాన్ని అటు ఇటు కదిలే అవకాశం ఉండదు కాబట్టి నీట్గా అలా సెట్ అయితే చేసేసానండి.
తనకైతే జిగ్జాగ్ ఎలా చేయాలి, ఫాల్ ఎలా వేయాలి అనేది అయితే నేను నేర్పిస్తున్నానండి. తను నా వీడియో చూసి మిషన్ తెచ్చుకునిందంట, జిగ్జాగ్ మిషను. అంటే నేను ఒక వీడియో చేశాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. బ్లౌజ్ కుట్టేది రాకపోయినా ఈ మిషన్ తీసుకుంటే మీ బిజినెస్ స్టార్ట్ అవుతుంది అనేది ఒక వీడియో అయితే చేశానండి, నా ఛానల్లో ఉంది చూడండి. అది చూసి తను కొంచెం ఇంట్లో వాళ్ళకి హెల్ప్ చేద్దామనేసి జిగ్జాగ్ మిషన్ అయితే తెచ్చుకునిందంట. అక్క ఒకసారి చూపించని అడిగింది, తనకైతే హెల్ప్ చేశానండి. పర్లేదు, ఒకసారికి బాగా వేసింది. కానీ ఏదైనా ప్రాక్టీస్ చెయ్యంది రాదండి, ఒకసారికి రెండుసార్లకు అసలు రాదు. ఖచ్చితంగా ప్రాక్టీస్ అయితే చెయ్యాలి. ఇంక తనైతే నేర్చేసుకునింది. పెళ్ళిళ్ళ సీజను, పండగ సీజన్ కాబట్టి చాలా బిజీ ఉన్నాయండి బట్టలు అయితే నా దగ్గర చాలా ఉన్నాయి. అందుకే వీడియోస్ పెట్టడానికి కొంచెం లేట్ అవుతుంది. అందుకే వ్యూస్ కూడా వెళ్ళట్లేదు, సబ్స్క్రైబర్స్ కూడా తగ్గిపోయారు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ సిరప్ ఐడియా నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే నేను ఈ మిషన్ ప్రైజు మొత్తం డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేశారు అంటే నేను రిప్లై ఇస్తానండి. తనైతే ఫాల్ వేయడం మొదలుపెట్టేసింది. మీరైతే ఒక చిన్న లైక్ ఇవ్వండి, నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది మీ లైక్ అనేది. Please friends, like and share and subscribe. మీకైతే పెళ్ళి అన్నాను కదా, పెళ్ళి బట్టలు అయితే చూపిస్తానండి. నాకు లాస్ట్ వీక్ 4 పెళ్లి బట్టలు అయితే వచ్చేసాయి. నేను ఇంకా కుట్టలేను అనేసి ఒకటైతే వేరే ఆమెకి ఇచ్చేసాను, ఇంకా 3 అయితే నేనే స్టిచ్ చేశానండి. ఇప్పుడైతే ఒకటి చూపిస్తాను మీకు. ఈ చూపించేటివన్నీ ఓన్లీ పెళ్లి కూతుర్టే అండి. లైనింగ్ ఫాల్ వాళ్ళే తెచ్చుకున్నారు కాబట్టి బిల్లు పెద్దగా ఏం రాలేదండి. మనము లైనింగ్లు ఫాల్స్లు మన దగ్గర వేయించుకుంటేనే కొంచెం అమౌంట్ అనేది ఎక్కువ వస్తుంది. దగ్గర దగ్గర 22 ఏమో ఉన్నాయండి శారీస్.